ఎవలాడ పోతే అమలాడ కొడుకులగా అంట, ఎవలాడ పోతే అమలాడ కొడుకులగా అంట. కళ్ళ కనపోతివే ఎల్లరూ.
గణపతి ఎవడాల గుల్లల్లా దాచిపెట్టుకున్నా చేక మక్క ఎవడాల గుల్లల్లా,
వెళ్ళరా ఎక్కడ
ఎవడాల గుల్లల్లా,
నాయక్ నోటి నిండున్నాయి డోలుకొచ్చే బాడుకో గుర్తు ఉడుకున్నట్టున్నాయి పళ్ళు మీద డామ్ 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 అంటాడు వాడు. ఎక్కడరా డామ్ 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 డామ్.
ఎవడాల గుల్లల్లా,
మంచిగా ఉడుకుడు అన్నం, పప్పు చారు, పెరుగు, చికెన్ గంట మంచిగా తిన్నాడు. ఇక నాలుగు ఎక్కడ డామ్ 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 అంటున్నా. ఎక్కడరా
గుల్లల్లా, ఎవడాల గుల్లల్లా.
అరే నీ అవ్వ ఇక్కడిక్కడ జరుగుతాం సమ్మక్క జాతర, ఈ దగ్గర మడిపిల్లక్కడ జరుగుతాం సమ్మక్క జాతర, అక్కడే కాకుండా కనుక హుజురాబాద్ జరుగుతాం సమ్మక్క జాతర. అద్దయ్య అద్దయ్య పావయ్య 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 మొదటి మెడలను తీసుకపోతివి. పైసలు లేకపోతే వ్యవసాయం ఎత్తునాము తిని, వ్యవసాయం ఎత్తునాముతో 12 పుట్టల బంగారం దూవుతివి. 12 పుట్టల బంగారం పట్టుకొని మొదటి మెడల మొదటి జంపన వాళ్ళ అందం నా సందం ఉన్నదా? కళ్ళ దొరికి కొట్టుకొస్తారా కళ్ళు?
గొడ్లే బర్రా
గొడ్లే కాదు బర్రెలే కాదు మనుషుల పెండకాళ్ళు. ఒక్కొక్కటి పొద్దుడు పువ్వు అంత ఉంటాయి. ఒకటి సింగరేణి రై వాటికి వచ్చింది. ఓ 20 సైడ్కి వచ్చిన వక్కల వక్కల కొడుకుంటున్న లెక్కలు ఇచ్చకపోయింది. మళ్ళీ ఎక్కడే వత్తలు వస్తుంది అనుకున్నా. మళ్ళొక్కటి భాగ్యనగర్ రుయ్యి అని వచ్చింది. అది అవతోడు చెప్తాను పల్లె వెడలుతున్నది. వాడు ఏం కూరతో తిండో గసల మసల గాడు బాగానే ఉన్నది. ఇట్లా ముక్కు పట్టుకొని ముడతా నేను అనుకున్నా. ఒక్కటి వచ్చినా నెత్తినిచ్చకపోయింది. ఓ నా పెన్ను శాంతి అనగొట్టు అనగొట్టు రాసుకుంటుంది. అంత నురిగే వెళ్ళే గల గణపతివే ఎల్లరూ వారి నేనే పని చేసిండ్రా.
గణపతి జంపన్న వాగులరా తీరా. ఏ నీ కూడా పని చేసిండ్రా.
అగో నువ్వెట్లా పని చేస్తావురా?
తానేక తానే ఎట్టాక ముట్లే.
తానక తానే ఎట్టెనక ముట్టే. నీ ఇల్లు నా ఇల్లు ఒక్క దగ్గర ఉన్నది, నీ బాయి నా బాయి ఒక్క దగ్గర ఉన్నది. నాదేమో గుడిసే, నీదేమో టాపు. నీ టాప్ ఎక్కి నా గుడిసెలు ఎవరో మొత్తం చూస్తాను. నాది నువ్వన్నవరు, నీది నాకన్నా నమ్మురా.
ఓ సీనియా, నీ నిన్ను కొట్టా, నీ భూమి కొట్ట, ఆఖరి నీ పెనర్స్తో కొట్టరా.
ఓ అయ్యో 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 అయ్యో
అటు వాళ్ళ పొద్దుగా నువ్వు చెప్పిన వరకు వచ్చే మంది అయి సావాలి. నువ్వు బతకద్దు ఇక. నువ్వు బతికినంత లాభం లేదు. నువ్వు ఉన్నా ఒకటే, ఊసినా ఒకటే.
ఆడిపోయి
మీరైనా కానీ అవ్వ మీరు నవ్వుతారు, డోలు కొట్టి తిడితే తిడతాను నన్ను కాదక్కలారా. వాడు ఇల్లును కొంటాడట, పెళ్ళని కొంటాడట. ఎవడన్నా అప్పు తప్ప అయితే భూజా ఉంటే అమ్ముకుంటాడు, ఇల్లు ఉంటే ఇల్లు అమ్ముకుంటాడు. కానీ పెన్నాలను అమ్ముకున్న బాడుకోలు ఉన్నారు కదా. నా ఇల్లు పోయిన కొంటా, నా పెన్నాన్ని ఎందుకు కొంటాడని ఉరికిపోయి పడుతుంది అంతడా. ఇక నా మొగుడు కొండగట్టు కాడ కొబ్బరి చిప్ప దొరుకుని కోతి కొట్టుకున్నట్టు కొట్టుకుంటాడు. ఆగు ఓ గజ్జల పడుకోను అట్లా ఓ వారి నువ్వు ఇల్లును కొంటావు, పెళ్ళను నన్ను కూడా కొంటావురా.
ఓ ఏ కొట్టేనా లైలా నిన్ను?
ఎవరు నువ్వా?
లైలా లైలా అంటారు లంచ కొడుకు. నువ్వు నన్నేం కొంటావురా? నన్ను ఏం కొంటావురా? అందుకే ఎందుకే?
ఎందుకే?
ఎందుకా మనం ఉన్నారు నాకు కథ చెప్పుడు ఇంటికాడ ఉన్న పిల్లలంతా అదే దగ్గర డోలు పట్టుకొని ఊర్లో పొన్నారు రాము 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 అని తిరుగుతారు. ఏం బల్బు మరిది, ఏం కోసేది? వాళ్ళు చెప్పారు, ఓలీలో చెప్పారు. ఇక పిల్లల వాసి పొరగల వాసి మనం తిరుగుతారు. ఇక నేనైతే నన్నేం చేస్తావురా?
బాబా నువ్వేంత బాధపడతా? 4 రోజులు షాప్ పోయి స్టడీ చూసిరా నేను.
ఎవరు వీనికి 4 రోజులు ఎక్కడ రోజు కథ కథ రోజు 2000 ఎత్తుకుపోతా రామ రామ పసి రాసుకేరా అన్నట్టుగా డోలు కొట్టుని పైన ఇంటికాడ తానం చేద్దామని దానికి బాత్రూమే కట్టలేదే మామా. రోజు వాడికైనా చిక్కుడు ఎటుకి పోసుకుంటే ఓ రోజు కొమ్మల పేరు వచ్చింది, చిక్కుడు తిలాడుతుంది. తర్వాత వాడి పెన్న పోయి వాడిని అన్నింట్లో వచ్చిందమ్మా. వాళ్ళంతా తిరిగి పెళ్లి కదా వాడు పిచ్చోడు ఇదే సంది అనుకున్నాడు.
ఆ పోరి మంచి దేవుడు.